హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా మనం డేట్ చూసుకుంటే మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, ఈరోజు బుధవారం. నాన్ ఏసీ సరుకుల గురించి మాట్లాడుకుంటే ముందు సరుకులైతే బాగా తగ్గిపోయినాయండి. నెల్లూరు, కావలి, గిద్దలూరు, కందుకూరు, ప్రకాశం వైపు, పల్నాడు కొద్దో గొప్ప సరుకులు వస్తున్నాయి. అటు కందుకూరు, నెల్లూరు అటువైపు కొంచెం క్వాలిటీల పరంగా బాగుంటున్నాయి సరుకులు. ఇటువైపు వచ్చేసరికి సీడ్ రకాలు బాగా లో మీడియం రకాలు వస్తున్నాయి. సరే, వచ్చిన మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీల వారీగా క్వాలిటీలు ఎలా ఉన్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వచ్చిన రకాలు క్వాలిటీల వారీగా విడివిడిగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. ఇవి కాక ఏసీలకి అమ్మకాలకి ఏ రకాలు పెడుతున్నారు, ఆ రకాలకి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు ఎలాగుంటున్నాయి ఒకసారి మీ వీడియో ద్వారా తెలపమని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు. అవి కూడా ఏ రకాలు పెడుతున్నారు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరుగుతుంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగానే లైక్ చేయటం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ వస్తుంది. కొన్ని మిర్చి రకాల వీడియోలు తీస్తున్నాం కాబట్టి రైతు సోదరులకు తెలియ తెలియచేయాలి, అవగాహన వస్తుంది అనే ఉద్దేశంతో వీడియోలు తీస్తున్నాను. చూడండి. ఇంకా మార్కెట్ ధరలు చూసేద్దాం. ఏసీలు చూద్దామండి. ముందు ఆ తేజాలు థర్టీ ఫోర్ సింజెంటా బ్యాడిగి ఆరుమూర్లు కనపడలేదు ఇవాళ. అక్కడక్కడ త్రీ ఫోర్ వన్ ఆ నెంబర్ ఫైవ్ పెట్టారు కానీ అమ్మకాలకి పెట్టలేదండి. రైతు సోదరులు మార్కెట్ చూస్తానికి పెట్టారు. తేజ చూసుకుంటే పదిహేను వేలు కాడి నుంచి మీడియం రకాలు హైయెస్ట్ చూసుకుంటే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు అంటే డీలక్స్. ఇంకా ఆరు ఇంకా సింజెంటా బ్యాడిగి అయితే బెస్ట్ వరకే చూశాను, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఏసీ రకాలు. తర్వాత రకాలు three thirty four three thirty four కూడా మీడియం బెస్ట్ పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు. ఆ రకాలే, ఆ మూడు రకాలే నా కంటికి ఇవాళ పడ్డాయి. ఎందుకంటే పెద్దగా వ్యాపారస్తులు కూడా వచ్చే పొజిషన్లో లేరండి ఈ ఎండలకి. సరుకులు కూడా ఏసీలో సరుకులు తీయట్లేదు కాబట్టి అన్ని మిర్చి రకాలు పెడతలేదు. ఏదన్నా ఒకళ్ళు ఇద్దరు ఆ థర్టీ ఫోర్లు తేజాలు మిగతా రకాలు కొనేవాళ్ళు వస్తున్నారు.
మిగతా నాన్ ఏసీ రకాలు ఈ విధంగా జరిగినాయి. ముందు తేజ చూసుకుంటే లో మీడియం అంటే బాగా ఆకుపొట్టు, పుల్ల, లైట్ తలపర రంగులేని కాయలు పది నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. ఒక మాదిరిగా మీడియం రకాలు పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే ఆ కందుకూరు వైపు నుంచి వస్తున్నాయండి. రెండో కోతలు ఫస్ట్ కాంచి కూడా కొంచెం ఏసీ టైపులో ఉంటున్నాయి రంగులు. మీరు తర్వాత నెక్స్ట్ వీడియో చూడొచ్చు కూడా. ఆ క్వాలిటీలు పదహారు, పదహారున్నర, పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయండి. అదే మన దేశవాళీ అయితే పన్నెండు వేలు కానించి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లే వస్తున్నాయి. థర్టీ ఫోర్లు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయి. ఆ రకాలే ఉంటున్నాయి. ఇంకా బంగారం కానీ బుల్లెట్ కానీ క్వాలిటీలు ఉంటే ఏడు వేలు కానించి ఎనిమిది, ఎనిమిది వేల ఐదు వందలు కొన్ని రకాలు లో మీడియాలు అయితే ఎనిమిది వేలు కానించి పదివేలు, పదకొండు వేలు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి నాన్ ఏసీలకు సంబంధించి. తర్వాత ఇంకా two six four, two seven nine ఈ నాందర్శి రకాలు, క్లాసిక్, సంఘం ఇవి కూడా అటు ఏడు వేలు, ఆరు వేలు కాడి నుంచి కూడా ఉన్నాయండి. బాగా తలపర తిరిగిని గ్రేడింగ్ లేకుండా తీసుకొస్తున్నారు. రేటు తగ్గిందని సేల్స్ పరంగా కూడా పెద్ద అనుకున్నంత సేల్స్ కూడా అనిపించట్లేదు. ఇవి ఈరోజు సీడ్ రకాలు కొనేవాళ్ళు కనపడతలేదండి. నాలుగైదు కంపెనీ వాళ్ళు ఉన్నా వాళ్ళు కొంచెం బ్రేక్ అయ్యారు, ఆగిపోయారు. అవి అంతే నిలబడి ఉండి చాలా వరకు కూడా కొద్దిగా అవసరమైన వాళ్ళు పౌడర్ రకాలు కారమిల్లులకు సంబంధించిన వాళ్ళు కొంటున్నారు కొద్దిగా గొప్ప. ఆరు వేలు కానించి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు కొన్ని ఉంటే ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా క్లాసిక్, సంగం, టూ సిక్స్ ఫోర్ క్వాలిటీ ఉంటాయి. మీడియం బెస్ట్లు అక్కడ ఒకటి రెండు సార్లు బెస్ట్లు ఉంటే పదకొండు వేలు దాకా జరుగుతుంది. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ నాకైతే కనపడలేదండి. తర్వాత ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే అటు ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు దాకా జరిగినాయి. ఎనిమిది వేలు కానించి అంటే కొంచెం లైటు తక్కువ, సైజు తక్కువ రంగు ఉంటే కొంచెం మీడియం బెస్ట్ అయితే పదకొండు వేలు దాకా వేశారు. ఆ రకం కూడా మీరు చూడొచ్చు నెక్స్ట్ వీడియోలో. ఇంకా సింజెంటా బ్యాడ్కి ఏసీలు అయితే పదమూడు వేల ఐదు వందల దాకా చూశాను, బెస్ట్ క్వాలిటీ. నాన్ ఏసీ సంబంధించి అయితే ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు డెబ్బై ఐదు కొన్ని రకాలు బాగా తలపరి తిరిగి తిరిగిని క్వాలిటీ తగ్గున్నాయి. అక్కడి నుంచి కొంచెం తొమ్మిది పదివేలు దాకా కొంచెం సింజెంటా బ్యాడ్కి జరుగుతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ వస్తున్నాయి కానీ సేల్స్ ఉండట్లేదండి. వస్తున్నాయి కొద్దిగా గొప్ప. అటు కర్ణాటక వైపు నుంచి కానీ కర్నూలు వైపు నుంచి కానీ ఎవరు అడగట్లేదు, సేల్స్ లేదు. ఇంకా డీడీ అయితే ఏసీలు కూడా అడుగుతున్నారు, ఏసీలు పెడతలేదండి, నాన్ ఏసీ రావట్లేదు. త్రీ ఫోర్ వన్ అక్కడక్కడ ఉన్న పదివేలు పదకొండు వేలు అంటే అటు మీడియం బెస్ట్లు. ఏడు వేలు కానించి ఎనిమిది, ఎనిమిది వేలు తొమ్మిది వేలు కానించి కొంచెం లో మీడియం రకాలు, తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు, పదకొండు వేలు పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్ రకాలు నాన్ ఏసీ.
తర్వాత నెంబర్ ఫైవ్ కూడా అటు కందుకూరు వైపు వస్తున్నాయండి. అటు ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు దాకా అటు మీడియం, మీడియం బెస్ట్. ఇవండి ఎరుపు రకాలకు సంబంధించి ఈ విధంగా అయితే ఉన్నాయి. బుల్లెట్లు కూడా పన్నెండు వేలు దాకా అయితే నాన్ ఏసీ రకాలు అక్కడక్కడ, ఏసీలు కాదండి, కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి సైజు ఉంది. పన్నెండు వేలు దాకా అయితే మీడియం బెస్ట్లు జరిగినాయి. తర్వాత మీరు చూడొచ్చు మీడియం బెస్ట్ అంటే బెస్ట్లు అటు ఇటుగా నాన్ ఏసీ సంబంధించి. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగింది ఈరోజు. ఏసీలు తక్కువ, నాన్ ఏసీ సరుకులు రావటం తక్కువ, వ్యాపారస్తులు తక్కువ, టోటల్గా మార్కెట్ అయితే హడావుడిగా సేల్స్ అయితే లేదు ఉండ విషయం చెప్పుకుంటే. ఇంకా పోతే తాలు, తాలు కూడా ఈ కచ్చడా రకాలంటే కచ్చడా రకాలంటే గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు, బాగా ఇగురు పిక్కలు, బాగా తలపర, ఆకుపొట్టు, పుల్ల, ఈ కచ్చడా రకాల తాలు నాలుగు వేలు కాడి నుంచి ఐదు వేలేనండి. సీడ్ తాలు కానీ థర్టీ ఫోర్ తాలు కానీ అక్కడి నుంచి కొంచెం బాగుంటాయి. ఐదు వేలు కానించి ఆరు వేలు, క్వాలిటీని బట్టి అరవై ఐదు వందలు, ఎక్కువగా ఆరు వేలు అనుకోవాలి. ఇంకా తేజ తాలు, తేజ తాలు విషయానికి వస్తే అటు ఏడు వే ఆరు వేలు కాడి నుంచి ఉన్నాయండి. ఆరు వేలు తాలు అనేవి బాగా మెతక తాలు, తెల్ల తాలు, అవి ఏడు, ఏడున్నర, ఎనిమిది దాకా. ఎనిమిది కానించి తొమ్మిది వేలు కొంచెం రంగులున్న తాలు, బాగా రంగులుంటే తొమ్మిది కానించి తొమ్మిది ఐదు వందలు, తొమ్మిది వేలు మూడు వందలు నిన్న చూశారు కూడా వీడియో. కొంచెం తాలు ఏసీ తాలు అయితే పెడతలేదండి. కొంతమంది రైస్ సోదరులు త్రీ ఫోర్ వన్ తాలు ఏసీ తాలు ఏ విధంగా జరిగింది, తేజ తాలు ఏ విధంగా జరిగింది, థర్టీ ఫోర్ తాలు ఏ విధంగా జరిగింది, అసలు ఏసీలే సరుకులే పెడతలేదు. దానితో సరుకులు ఏదైనా ఎరుపు రకాలు పెడితే ఎరుపు రకాలు కాటైనప్పుడు తాలు ఆటోమేటిక్గా అమ్మకాలకు వస్తాయండి. తాలు విడిగా అయితే పెడతలేదు. ఇవ్వండి ఈరోజు అయితే బుధవారం నాడు గుంటూరు మిర్చి యార్డు బయట గూడాలలో కానీ ఏసీలలో కానీ మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. రైతు సోదరుల కోసం ఖచ్చితంగా వీడియో చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం చేయకపోతే ఖచ్చితంగా చేయండి వీడియో చూసేటప్పుడే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.